కరీంనగర్ పట్టణంలో రజ్వీ చమన్ దగ్గర ఉన్న ఎస్ఎస్ గార్డెన్స్ నందు ముస్లిం గ్రాడ్యుయేట్లతో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం యూత్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు కిమ్ షాహాద్ మరియు మొహమ్మద్ షాహిద్ ఆధ్వర్యంలో ప్రారంభమైంది. దాదాపు 400 మంది హాజరయ్యారు. ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి అందుబాటులో లేనందున ప్రస్తుతం వారి తండ్రి మల్లారెడ్డి రిటైర్డ్ టీచర్ ముఖ్య అతిథిగా వచ్చారు. నరేందర్ రెడ్డి హైదరాబాద్లో ఉన్నందున ఫోన్లో తన సందేశాన్ని విని ప్రజలకు వినిపించారు. ప్రజలకు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Manzoor Tavakkali MD, Sukur Jungil sir, Mohammed Hafeez school assistant, Hindi bus MD Gasif Baba, Satyaprakash, Alphores యాజమాన్యం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మజబీలో ఉన్నటువంటి ప్రొద్దున్న లేవడం అనే అలవాటు నా జీవితాన్ని మార్చేసింది అని చెప్పుకోవచ్చు. రెండవది, నాకు అప్పటి ఒక టీచర్ గొప్పవాడు అని నాకు 18 ఇయర్స్కే గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఎందుకు మా ఫాదర్ పేరు ధర్మన్న, ఎందుకు ధర్మన్న బతకలేని బడి పంతులు అని అంటే నేనన్నా అసలు నిజంగా టీచరే గొప్పవాడు, నేను టీచర్ నౌకరీ చేస్తా. నేను నా మొదటి నౌకరీ 60 రూపాయలు, 20 కిలోమీటర్లు నేను అంకిత భావంతో డివోటీగా వర్క్ చేసిన. ఇప్పుడు ఒక పెద్ద అబ్బాయి MBA PhD KIMS founder, second మహిళా డిగ్రీ కాలేజీ ఈద్గా డౌన్లో ఉంటుంది సీతారాంపూర్. Third one Narendra Reddy sir ఉస్మానియాలో చదువుతున్నప్పుడు ఆల్ఫోర్స్ అనే మ్యాథమెటిషియన్ నేమ్ తోటి ఇన్స్టిట్యూషన్ను స్టార్ట్ చేసిండు. మొట్టమొదలు ఒక సైకిల్ పైన ప్రయాణం చేసిండు. అవర్స్ టుగెదర్ డిగ్రీ కాలేజీలో పనిచేసిండు. ఈ శ్వేత హోటల్ అడుగు ఒకటి మార్గదర్శి ఉండిండి, దాంట్లో పనిచేస్తే వాళ్ళే అసలు ఏమి చేయలేక సార్ మాతోటి కాదు కాలేజీ అని అప్పుడు నరేంద్ర రెడ్డి సార్కి ఇవ్వడం జరిగింది. ఈ గౌరిశెట్టి వాళ్ళే అన్నీ కూడా ఈ జగిత్యాల రూట్ సైడ్ అవన్నీ ఖాళీ స్థలాలు ఉండిండి. ఇప్పుడు అవి అసలు ఆల్ఫోర్స్ ఎట్లెట్లా ముందుకు ఇన్స్టిట్యూషన్ పోతుంటే సిటీ కూడా అట్లట్లనే నడుచుకుంటూ వస్తుంది. ఇప్పుడు పెట్రోల్ బంక్ ముందట దాదాపు అనేకమైన అపార్ట్మెంట్లు వెలుస్తున్నాయి. ఎందుకు అని అంటే ప్రతి పేరెంట్కి ఏంటిదంటే కాలేజీ విద్య కానివ్వు, స్కూల్ ఎడ్యుకేషన్ కానివ్వు, అది అనుకూలం ఉంటుందని చాలా మటుకు ఇదైపోయింది. మొత్తానికి నా పిల్లలను నేను పొగడడం అన్నది ముఖ్యం కాదు, కానీ ఏ వేళలైనా కానీ ఎవరైనా కానీ ఏ అవసరం ఉన్నా కానీ నరేంద్ర రెడ్డి సారు మీ యొక్క పనులను కానివ్వండి, ఇతర విషయాలను కానివ్వండి తప్పకుండా నెరవేరుస్తారు. కాబట్టి నరేంద్ర రెడ్డి సార్కు అది ఎమ్మెల్సీగా అర్హులు ఉన్న వాళ్ళందరూ మొదటి అర్హత ఓటును వేసి గెలిపించగలని కోరుతున్నాను.
सभी हजरात का दिल से यहाँ पर तशरीफ फरमाएं और ख़वातीन हजरात से गुजारिश करता हूँ कि आप लोगों के लिए ख़ासकर तौर इंतजाम किया गया है खाने का। ख़वातीन हज़रात भी आप आ सकते हैं। सभी हज़रात को मैं तहे दिल से शुक्रिया अदा। पंचायत परिषद आली जनाब जहांगीर साहब, जहांगीर आली जनाब शुकुरुद्दीन साहब कोऑप्शन मेंबर, बराए मेहरबानी स्टेज पे तशरीफ लाएं। शुकुर साहब। मैं आज के इस प्रोग्राम का आगाज़ इस शेर से करना चाहता हूँ। हमें सबको लेकर चलना है। हम इस दुनिया में, इस बस्ती में, इस देश में जी रहे हैं, तो लिहाजा जो है ऐसे धमकियों से डरने की कोई ज़रूरत नहीं। पूरे परों से परवाज़ करके देख, ज़माना कुछ भी।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। आज का जो ये प्रोग्राम रखा गया है, ख़ास तौर पर जनाब नरेंद्र रेड्डी साहब आलफोर्स इंस्टीट्यूट के करस्पॉन्डेंट हैं, वो एमएलसी इलेक्शन में कॉन्टेस्ट करने के लिए इस प्रोग्राम को आगाज़ किया है। और मैं उनके बारे में ये बात कहना चाहता हूँ कि नरेंद्र रेड्डी साहब एक तालीम याफ्ता और सबके साथ और मतलब करीमनगर ही नहीं बल्कि तकरीबन तेलंगाना के हर ज़िले में वो अपने नाम से आलफोर्स इंस्टीट्यूट के नाम से जाने जाते हैं। एक अच्छी शख्सियत है और एजुकेशन के लिए जितनी कोशिश करना है वो उतनी कोशिश कर चुके हैं और अल्हम्दुलिल्लाह आगे भी करने की वो तवक्को दे रहे हैं। और ख़ासतौर पर आप सब लोग जानते हैं, मैं तो समझता हूँ करीमनगर के बच्चों में तकरीबन 50% ऑफ स्टूडेंट्स जो माइनॉरिटी स्टूडेंट्स है आलफोर्स में कहीं ना कहीं पढ़कर निकले हैं, चाहे वो स्कूल हो चाहे वो कॉलेज हो। तो वहाँ की जो तालीम है बहुत अच्छी तरह से होती है। मैं उसको बहुत करीब से देख चुका हूँ वहाँ की जो तालीम का सिस्टम है। तो एक एजुकेटेड पर्सन को हम एमएलसी बनाकर यहाँ से भेजते हैं तो मैं समझता हूँ जो यहाँ के
మన క్యాండిడేట్ అయినటువంటి నరేందర్ రెడ్డి గారి మరి వారి తండ్రి గారు అయినటువంటి మల్లారెడ్డి సార్ గురువు గారు మరి మా యొక్క మా మామయ్య కొలీగ్ వారు నసిరుద్దీన్ అని టీచరు, మా మామయ్య ఇప్పుడే గుర్తు చేస్తే వాళ్ళ కొడుకులను గుర్తు చేసారు సార్. మీరు ఇంత వయసులో కూడా మీరు ఈ ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొనడం మరి ఎంతో బాధ్యతాయుతంగా నేను అనుకుంటున్నా. మరి క్యాండిడేట్ రాలేదు కానీ వారి తండ్రి గారు వచ్చిందంటే మన అదృష్టవంతులమే. రేపు మన క్యాండిడేట్ గెలిచినాక మన అవసరాలు మన పనిలో ఉంటే సారథ.